హలో ఎవ్రీవాన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. ఈ వీడియో వచ్చి srisailam దగ్గరలో ఉన్న ఫాలధార-పంచధార అనే ఒక ప్లేస్కి వెళ్ళాము. srisailam ట్రిప్లో ఇదే లాస్ట్ వీడియో. నేచర్ లవర్స్కి ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా మంచి ప్లేస్ ఇది. అండ్ మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఇదైతే మేము srisailamలో గాజులు అవన్నీ షాపింగ్ చేసి రిటర్న్లో ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చామన్నమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఈ ప్లేస్ వచ్చి ఫాలధార-పంచధార అని పిలుస్తారు. కానీ చాలా వాడుకలో ఇది ఏమైపోయిందంటే పాలధార-పంచధార అని పిలుస్తున్నారు. అంటే పాలు షుగర్ కలిపింది అన్నట్లుగా ప్రాచుర్యం జరుగుతుంది. యాక్చువల్గా అయితే ఇది ఫాలధార అంటే శివుడి యొక్క నుదురు భాగం నుంచి, అంటే ఫోర్ హెడ్ నుంచి ఆ వాటర్ ఫాల్ అయితే ఏదైతే ఉందో అది స్టార్ట్ అయింది అని అర్థం. అండ్ పంచదార అంటే షుగర్ అని కాదండి, పంచ ఫైవ్ అని శివుడికి సంబంధించిన ఐదు కోణాలు అని సంబంధించిందని కానీ, లేకపోతే ఆ ఐదు తలల నుంచి అది ఉద్భవించింది అని అన్నమాట అర్థము. ఇక్కడ మనకి రోడ్ మీద నుంచి ఒక హండ్రెడ్ కానీ వన్ ఫిఫ్టీ స్టెప్స్ దిగి కిందకి వెళ్ళాలన్నమాట. ఒక లోయలాగా ఉంటుంది. అక్కడ కొండల్లో నుంచి మనకి వాటర్ ఫాల్స్ వస్తూ ఉంటుంది. ఎన్నో ఏళ్ల నుంచి అది అసలు ఎక్కడి నుంచి వస్తుందో కానీ ఎవ్వరికీ తెలియదు. అలాగే ఏ సీజన్ అయినా సరే వాటర్ అక్కడ వస్తూనే ఉంటుంది. సమ్మర్లో వాటర్ తగ్గిపోవటము, వర్షాకాలంలో ఎక్కువ రావటము అట్లా కాకుండా అన్ని సీజన్స్లో three throughout the year three sixty five days అక్కడ వాటర్ ఫ్లో ఉంటూనే ఉంటుంది. అండ్ అలాగే ఆ వాటర్ వచ్చి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అట్ the same time ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టినట్టుగా చాలా కూల్గా ఉంటాయి. మోక్షిబాబు నిద్రపోయాడు. సో అమ్మ నాన్న మోక్షి పైన కారులో ఉన్నారు, నేను కిట్టు కిందకు వచ్చామన్నమాట. అండ్ ఎలాగో ఇది ఫారెస్ట్ అని తెలుసు కాబట్టి ఇక్కడ కోతులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అండ్ ఇక్కడ చిన్న చిన్న షాప్స్, అలాగే ఫారెస్ట్ కాబట్టి ఇక్కడ చాలా రకాల మూలికలు అమ్ముతూ మనకి చాలా షాప్స్ కనిపిస్తాయి. దివిజ ఈ వాటర్ చూడంగానే ఇంకా అస్సలు ఆగలేదు, బాగా ఆడుకుంటూ ఉంది. చూసి వచ్చేద్దామని చెప్పి వెళ్ళిన మాకు హాఫ్ అన్ అవర్ అక్కడ ఇంకా దివిజ వాటర్లో ఆడుతుంటే అక్కడే ఉండాల్సి వచ్చిందనమాట. ఇక్కడ ఇంకొక ఫేమస్ థింగ్ ఏంటంటే ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత మనకి ఆదిశంకరాచార్యులు శారదా అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది అనమాట. చిన్న మందిరమే. ఇక్కడ ఆదిశంకరాచార్యులు గారు ధ్యానం చేశారు అని చెప్పి ఇక్కడ హిస్టరీ చెప్తుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆదిశంకరాచార్యులు గారు దేశమంతా తిరిగే ముందు స్టార్టింగ్లో ఇక్కడ ధ్యానం చేసి శివానందలహరి ఇక్కడే రచించారంట. అలాగే స్వామివారిని భ్రమరాంబికా దేవిని ఇద్దరిని స్తుతించి అష్టకం కూడా రాశారు అని చెప్పి ఇక్కడ హిస్టరీ చెప్తుంది. అలాగే దానికి గుర్తుగా, అంటే ఆదిశంకరాచార్యులు గారు ఇక్కడ ధ్యానం చేశారు అని చెప్పి దానికి గుర్తుగా స్వామివారి విగ్రహాన్ని అలాగే శారదాదేవి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. ఫొటోస్ అయితే అంత క్లియర్గా వీడియో తీసుకోవడం కానీ not allowed కాబట్టి నేను దూరం నుంచి తీసాను, మీకు అది కూడా చూపిస్తాను. బాగా గమనించినట్లయితే అక్కడ విగ్రహం దగ్గర ఆదిశంకరాచార్యులు గారి పాదుకలు కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇక ఫాలధార పంచదారకి ఆపోజిట్ రోడ్లో హటకేశ్వరం కూడా ఉంటుంది. వెళ్ళాలనుకుంటే అక్కడికి కూడా వెళ్ళొచ్చు. కానీ నేను srisailam ఎన్నోసార్లు వెళ్ళాను, కానీ మ్యాక్సిమం సాక్షి గణపతి, ఫాలధార పంచదార ఇవే విజిట్ చేశాను. శివుని జ్యోతిర్లింగాల్లో srisailam మూడవదిగా చెప్తారు. అలాగే భ్రమరాంబికాదేవి ఇక్కడ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి. అలాగే ఈ దగ్గరలో ఉన్న ఇష్టకామేశ్వరి టెంపుల్ కానీ, అక్కమ్మ గుహలు కానీ, ఇక్కడ చంద్రమౌళీశ్వరి ఆలయం అంటే ఆదిశంకరాచార్యులు గారు ధ్యానం చేసింది, ఇలా ఫేమస్ ప్లేసెస్ అన్ని విజిట్ చేయడానికి బెంగళూరు నుంచి అయితే గిరిధర్ ట్రావెల్స్ అని ఒక ప్రైవేట్ ట్రావెల్స్ ఉంది. రెడ్ బస్లో కానీ అభి బస్లో కానీ లేదా గిరిధర్ ట్రావెల్స్ డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు బెంగళూరు టు మార్కాపూర్ ఆ ట్రావెల్ బస్లో వచ్చిన తర్వాత వాళ్ళు మార్కాపూర్ నుంచి srisailam ఎన్ని డేస్ అని మాట్లాడుకుంటే అన్ని డేస్ ప్యాకేజ్ తీసుకుని ఒక టెంపో ఇచ్చి మనకి అక్కడ ఆ ఏరియాస్ అన్ని చూపించి తీసుకొస్తారనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ముఖ్యంగా బెంగళూరు నుంచి అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పిన్ చేయండి, నేను వాళ్ళ డీటెయిల్స్ అన్ని మీకు షేర్ చేస్తాను. Giridhar travels and tours buses చాలా నీట్గా హైజీనిక్గా ఉంటాయి. ఏంటి లావణ్యక్క ప్రమోషన్స్ స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? ఇది ఏమి ఎవరు రిక్వెస్ట్ చేసి ప్రమోషన్ చేయించుకుంటుంది కాదండి. అండ్ ఈ గిరిధర్ ట్రావెల్స్ వాళ్ళంటే మా మార్కాపూర్ వాళ్ళే. నేను బెంగళూరు టు మార్కాపూర్ ఎప్పుడు వెళ్ళినా ఈ ట్రావెల్సే ప్రిఫర్ చేస్తాను. అండ్ మా మార్కాపూర్ వాళ్ళ గురించి మేము ప్రమోట్ చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు? అక్కడ యారో మార్క్ వేసి మీకు చూపించాను కదా, అక్కడ స్వామివారి అంటే ఆదిశంకరాచార్యుల వారి పాదముద్రికలు ఉన్నాయి, మీరు గమనించండి. ఫాలధార పంచదారకి ఎలాంటి టికెట్ లేదు, ఏ రోజైనా వెళ్ళొచ్చు. Morning nine to five, evening five తర్వాత not allowed. అడవి ప్రాంతం కదా, సో ఈవినింగ్ చీకటి పడుతున్నప్పటికీ not allowed అనమాట. వాటర్ చూస్తే పిల్లలకి ఇంకా చెలగాటమే. దివిజ అయితే సూపర్ ఎంజాయ్ చేసింది. ఇది ఫాలధార పంచదార వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.